జగన్ ఐదేళ్ల పాలనపై ఆంధ్ర షుగర్స్ జేఎండీ పెండ్యాల అచ్యుతరామయ్య తీవ్రంగా ధ్వజమెత్తారు పరిశ్రమలన్నీ మూతపడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు పిల్లల భవిష్యత్ కోసమైనా ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు ఎందుకంటే ఆ వ్యక్తి గురించి మాకు పర్సనల్ గా తెలుసు జూనియర్ గా పబ్లిక్ స్కూల్లో నాకు ఎనిమిది సంవత్సరాలు జూనియర్ ఆ రోజున పబ్లిక్ స్కూల్ అంటే చాలా డిసిప్లిన్ గా ముందుకెళ్లే స్కూల్ అది అలాంటి స్కూల్లో టీచర్లు పుట్టినవాడు ఫస్ట్ వ్యక్తి ఇతను అతను మూడు సార్లు టీసీ ఇచ్చాడు తన మూడు సార్లు టీసీ ఇస్తే రాజశేఖర రెడ్డి గారు మూడు సార్లు ఎన్ని బతిమాలి మంది క్లాస్ లో పెట్టారు తర్వాత పదవ క్లాస్ కూడా బయట రాయించాడు స్కూల్లో రాయలేదు ఇలాంటి వ్యక్తి గురించి మాకు బాధ తెలుసు అప్పుడే చెప్పాను ఐదు సంవత్సరాలు ఇతను బయటకు వస్తే ఏ రకంగా ఉంటాడో తండ్రి అతని ఎలక్షన్ల కోసం కృష్ణబాబు గారిని పిలిచి నా ఇల్లు అమ్ముకుంటాను రెండు కోట్లకి ఆ రోజునే అంటే కృష్ణబాబు గారు అందరు చెప్పారు ఏంటైనా ఈయన ఎలక్షన్కి కోసం రెండు కోట్లకి ఇల్లు అమ్ముతాను అంటున్నాడు మెయిన్ రోడ్డు మీద ఉంది అలాంటి వ్యక్తి ఈవేళ ఎన్ని కోట్లకి పడగెత్తాడో చూడండి ఒక ఐదు సంవత్సరాలు ఒక ఐదు సంవత్సరాల్లో కొన్ని లక్షల కోట్లకి పలకెత్తారు అంటే ఒక పెద్ద ఇండస్ట్రీ నుంచో ఇంకో ఇంట్లో తీసుకునేది కాదు ఒక సంవత్సరాలని పాడు చేసి ఆ సంవత్సరం ద్వారా అతను సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఒక వ్యక్తి నుంచి కాదు సంవత్సరాల నుంచి ఈ వేళ ఐదు సంవత్సరాల్లో మీరు చూడండి డెవలప్మెంట్ అంటే ఒక్క ఇండస్ట్రీ ఉందా అక్కడి నుంచి పై నుంచి కింద దాకా శ్రీకాకుళం నుంచి తీసుకోండి మెడ్రాస్ దాకా చూడండి ఒక్క ఇండస్ట్రీ లేదు వచ్చిన ఇండస్ట్రీలు కూడా ఇతని పరిస్థితి చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి లైసెన్స్ కూడా వచ్చినాయి స్థలాలు కూడా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు దాని అందరూ కూడా ఈవేళ కాదు ఈయన వెళ్ళిపోయాక చూస్తామని అందరూ బయటికి వెళ్ళి బయట పెట్టుకుంటాం జరిగింది పెట్టిన సంస్థలు కూడా ముంచేసేడు మన కర్నూలు మన రాయలసీమలో చిత్తూరులో తొమ్మిది వందల మందో వెయ్యి మందో ఉద్యోగస్తుంది ఖాళీ ఆ సంస్థ కూడా ఈవేళ హైదరాబాద్లోకి వెళ్ళి అక్కడ పెట్టుకున్నారు మీ అందరికీ తెలుసు కదా అది పేపర్లో కూడా వస్తుంది ఇంతమంది అమర్ రాజా బ్యాక్లైన్ వాడు అంతమంది సంస్థ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈవేళ మన రాష్ట్రంలో లేక పోయారు అసలే మన పిల్లలకి మన పిల్లల భవిష్యత్తు ఏం చేయాలన్నది ప్రతి ఒక్కరికి ఆలోచనలు పడిపోయాం తల్లిదండ్రులు కూడా ఆలోచనలు పడిపోయారు బాగా చదివించుకుంటున్నాం ఈవేళ చూడండి మనం ప్రతి ఇది మనకి మన ఆంధ్ర షుగర్స్ లోనే నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వారు వారి పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారో చూడండి నేననేది ఒక ఈ ఏ జీఎం లెవెల్ కాదు ట్విట్టర్ లెవెల్ నుంచి ట్విట్టర్ లెవెల్లో ఆడ పిల్లలు ఇంకా ఒక మెట్ ఎక్కారు వాళ్ళు ఇంకా ఒక మెట్ ఎక్కారు అలాగే జిఎం లెవెల్ వాళ్ళ మెట్టు ఇంకా బయటకెళ్లారు బయట స్థానాలతో ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు వాళ్ళందరినీ చూడండి ఈ నలభై సంవత్సరాల్లో మన సంస్థ నుంచి బయటకెళ్ళిన పిల్లలు చూడండి ఎలాగ డెవలప్ అయ్యారు అలాగా ఇండస్ట్రీ ఉంటే ఎంతమంది బయటకు వెళ్తారు ఎంతమంది బాగుపడతారు అలాగే ఈవేళ ఒక్క ఇండస్ట్రీ లేకుండా ఉన్న ఇండస్ట్రీని కూడా మూసుకుంటా వచ్చేసారు మీ అందరికీ తెలుసు వాళ్ళు చేసే పరిస్థితి వేళ ఎలా ఉందంటే వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు ఇచ్చిన ఎమ్మెల్యే డేటా తీసుకోండి వారి పర్సనల్ డేటా ఓపెన్ చేయండి ప్రతి ఒక్కరు మర్డర్ కేసు రేప్ కేసు లేకపోతే భూముల ఆక్యుపేషన్ అలాంటి అలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకే ఈవేళ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కష్ట ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు ఇంక్లూడింగ్ రాజశేఖర రెడ్డి గారు వీరందరూ స్టేట్ కోసం పునాదులు వేసుకుంటే వెళ్లేరు ఈ స్టేట్ కోసం ప్రజల కోసం వేసిన పునాదులన్నీ పీక్కుంటూ వచ్చారు ఈ ఐదు సంవత్సరాలు చేసిన పని అంటే అదే రెవెన్యూ సంస్థ అయితే ఆ సంస్థ నాశనం అయిపోయింది ఆర్టీఓ తెలియదు ఏం చేయాలో ఎంఆర్ఓ తెలియదు ఏం చేయాలో ఈ వేళ పరిస్థితి వచ్చింది మన ల్యాండ్ డాక్యుమెంట్స్ వేళ టీవీ ఆన్ చేస్తుంటే అదే చెప్తున్నారు ఇరవై నాలుగు గంటలు అదే కావాలంటే టీవీ ఆన్ చేసి చూడండి ఎవరికి ఎవరి చిన్న వ్యక్తి కూడా ఆశను కూడా అతని ప్రాపర్టీ మీద అతనికి హక్కు లేకుండా చేస్తున్నారు అంత మొత్తం గవర్నమెంట్ హోల్డ్ పైగా దాని ఇన్ఛార్జ్ ఎవరు అంటే పొలిటికల్ గా నామినేట్ చేసే వ్యక్తే ఇన్ఛార్జ్ అంట అంటే నేను ఏ పద ఎవరి పని చెప్తే ఆడ ఆశ నాకు అయిపోతుంది పెట్టారో లిటికేషన్ పెట్టారోగా లిటికేషన్లు పెట్టేయచ్చు ఎవరికి సొంత ఆస్తి అన్నది భయంగా ఉంటారు వాళ్ళు వారు కావాల్సింది లోన్లు వాళ్ళ పిల్లలు చదువుకుంటే లోన్లు కావాలి ఆస్తి తెచ్చుకుంటారు అపార్ట్మెంట్ మీద తెచ్చుకుంటారు అపార్ట్మెంట్ మీద కొత్త అపార్ట్మెంట్లు ఇవ్వాలంటే బ్యాంక్ వెళ్ళి లోన్ తెచ్చుకుంటారు తెచ్చుకుంటే కానీ కొత్త అపార్ట్మెంట్ తీసుకోవడం కానీ అలాంటి సమ అలాంటి పద్దతి మారిపోయింది ఈ వేళ బ్యాంక్ మన మీద ఆస్తి లేదు అది రిజిస్ట్రేషన్ లోనే గవర్నమెంట్ వెళ్తుంది అక్కడి నుంచి ఆర్ క్లియరెన్స్ ఇస్తే కానీ మన ఆస్తి మీద మనం లోన్ తెచ్చుకోలేం బ్యాంక్ వెళ్తే మాత్రం ఇది మీ డాక్యుమెంటేషన్ పనిచేయాలంటున్నారు స్టార్ట్ అయిపోయింది అలాంటి పరిస్థితుల్లో మన పిల్లల్ని ఎలా చదివించుకుంటాం మన అపార్ట్మెంట్ లో లేకపోతే చిన్న చిన్న హాస్పిటల్ కొనుక్కోవాలంటే ఎలా కొనుక్కుంటాం అమ్మేవాడు ఎలా గంపుతాడు కొనేవాడు ఎలా కంపంటాడు మీరందరూ బాగా ఆలోచించుకోండి ఒక చిన్నకి పెద్దవాళ్ళకి సమస్య కాదు ఇది ప్రతి ఒక్కరికి ఇది సమస్య ఈవేళ మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించదు మన గురించి అయితే ఇంకో పదిహేడు శాతం అయిపోతుంది కానీ మన పిల్లల భవిష్యత్తు ఈవేళ ఉద్యోగాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు రావాలి ఈ ఐదేళ్ళలో గవర్నమెంట్ క్యాలెండర్ ఓపెన్ చేస్తే ఇరవై లక్షలు ఉద్యోగాలు రాదు సంవత్సరానికి రెండు లక్షలు రావాలి అలాంటి రెండు లక్షలు ఈవేళ ఐదు సంవత్సరాలు అంటే పది లక్షలు పది లక్షలు ఉద్యోగాలు సున్నా గవర్నమెంట్ ద్వారా వచ్చే ఉద్యోగాలు సున్నా ఇంకా ప్రైవేట్ ద్వారా వచ్చేవి అసలు లేవు